హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. ఎందుకనగా దేవుని వాక్యముందే అది సజీవమైనది, బలం కలిగింది, దానికి బలం ఉంది, దేవుని వాక్యానికి బలం ఉంది. రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉంటుంది. రెండంచులు గల ఖడ్గం అంటే చాలా వేగంగా, చాలా షార్ప్గా తెగిపోతుంది. దానికంటే వాడిగా ఉండగలిగిన పవర్ దేనికి ఉంది? వాక్యానికి ఉంది. అలా వాడిగా ఉన్న ఈ వాక్యం ప్రాణ ఆత్మలను, కీళ్లను, మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను శోధించుచున్నది. గనుక వాక్యానికి ఉన్న పవర్ ఏంటంటే అది కనబడదు, కానీ ఈ చర్మం, చర్మము నుంచి మాంసం, మాంసం నుండి ఎముక, ఎముక లోపల మూలుగ, ఆ మూలుగ నుంచి నాడులలో నుంచి వెళ్ళిపోయి మెదడులోకి వెళ్ళిపోద్దట వాక్యం. అక్కడకు వెళ్ళి నువ్వు చేస్తున్నది తప్పు, అది మంచిది కాదు అని చెప్పగలిగిన శక్తి వాక్యానికి మాత్రమే ఉందట.